హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. 88 లక్షల మంది డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రకటించారు. సో మనకి ఇది వచ్చే నెల నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు వచ్చినటువంటి శుభవార్తని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా నేను మీకు ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ మరో 2 రోజుల్లో ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందనమాట. సో దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తాజాగా మహిళలకు ఊరట కలిగించే వార్తను తెలిపింది. దీని వలన చాలా మంది మహిళలకు ప్రయోజనం చేకూరబోతుంది. మరో 2-3 రోజుల్లో మహిళలకు రుణాలు మంజూరు కాబోతున్నాయి. ఆ తర్వాత మహిళల అకౌంట్లలోకి డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. తాజాగా ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ మహిళలను దృష్టిలో పెట్టుకుని ఉన్నతి స్కీమ్ను అమలు చేస్తుంది. ఈ యొక్క స్కీమ్లో అర్హులైన మహిళలకు ప్రభుత్వం రుణాలను అందిస్తుంది. అయితే గత ఆర్థిక సంవత్సరం లక్ష్యాలను జనవరి నెల నాటికి పూర్తి చేసిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సర లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుని మహిళలకు సహకారం అందించే విధంగా అడుగులు వేస్తుంది. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి మహిళలకు గరిష్టంగా 3 లక్షల రూపాయల ప్రభుత్వ రుణం మంజూరు చేస్తుంది. కనిష్టంగా 50,000 రుణాలను మంజూరు చేస్తుంది. మహిళలు టైలరింగ్ యూనిట్, ట్రాక్టర్ కొనుగోలు, హోటల్ ఏర్పాటు చేసుకోవడానికి, దుకాణాలు, అలాగే పాడి పరిశ్రమలు పెట్టుకోవడానికి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వంటి యూనిట్లను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం రుణాలను అందిస్తుంది. ఈ ఉన్నతి స్కీమ్ కింద అర్హులైన మహిళలకు వడ్డీ లేని రుణాలను పొందవచ్చు. ఉన్నతి స్కీమ్ కింద ప్రభుత్వం ఈ ఏడాది 9.19 కోట్ల రుణాన్ని విజయనగరం జిల్లాలో మంజూరు చేసేందుకు సిద్ధమైంది. దీని ద్వారా ఏడాదికి దాదాపు 1800 మందికి పైగా ప్రయోజనం పొందుతారు. అర్హత కలిగినటువంటి మహిళలు వెంటనే అప్లై చేసుకోవచ్చు. దీని గురించి మనకు క్లారిటీగా చూసుకుంటే, ఈ ఉన్నతి స్కీమ్ గురించి విజయనగరం జిల్లా డిఆర్డిఏ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, ఈ పథకం గరిష్టంగా 3 లక్షల వరకు అర్హులైన మహిళలకు రుణం అనేది మంజూరు చేస్తారని, దీని ద్వారా వాళ్ళు ఆటోలు, టాటాలు, మన టాటా మ్యాజిక్ ఏసీలు ఉంటాయి కదా, సో అటువంటివి కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్పారు. మండలాల వారీగా లక్ష్యాలను నిర్దేశించి రుణం మంజూరు చేస్తామని ఆయన వెల్లడించారు. మరో 2-3 రోజుల్లో అర్హులైన వాళ్లకు రుణం మంజూరు అవుతుందని, ఇదిలా ఉంటే విజయనగరం జిల్లాలో ఉన్నతి రుణాల మనకు వసూళ్లో కొంత ఆలస్యం కూడా వెలుగులోకి వచ్చింది. ఈ ఏడాది మొండి బకాయిలు ఎక్కువగా వచ్చాయని, ఈ పథకం కింద 13.9 కోట్ల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేస్తే వస్తువులు మాత్రం 10 కోట్ల రూపాయలకే వీళ్ళకి ఇచ్చినట్లుగా అయితే లెక్కల్లో చూపిస్తున్నారని చెప్పేసి, ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఇక్కడ నుంచి చర్యలు తీసుకొని సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క వచ్చే నెల నుంచి దీన్ని ప్రారంభించి దాదాపు వచ్చే ఏడాది మార్చిలోపు 88 లక్షల మంది డ్వాక్రా మహిళలకు 61,964 కోట్ల రూపాయల రుణాలుగా ఇవ్వాలని ప్రభుత్వం టార్గెట్ అయితే పెట్టుకుంది. అలాగే వారు కోరుకున్న రంగాల్లో మనకు శిక్షణ అందించి ప్రణాళికలు సిద్ధం చేసి, అంటే ముఖ్యంగా అగ్రికల్చర్, ఫిషరీస్, హార్టికల్చర్, పశు సంపద, సెరికల్చర్ తదితర రంగాల రుణాలను కూడా ఇవ్వబోతుందన్నమాట. డ్రోన్ల వినియోగం, రైస్ మిల్స్, తృణధాన్యాల సాగు, దాని ఆధారిత పరిశ్రమలు, సేంద్రియ వ్యవసాయంపై ప్రోత్సహించనుంది. సో టోటల్గా మొత్తంగా మనకు డ్వాక్రా మహిళలకైతే ఈ విధంగా రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. సో వీటిలో మనకు 61.964 కోట్ల మంది మన కోట్ల రూపాయలనైతే మనకు 88 లక్షల మందికి ఈ యొక్క డ్వాక్రా రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు. వీటికి సంబంధించి మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు నెక్స్ట్ మంత్ నుంచి దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీరు మీ యొక్క గ్రూప్కి సంబంధించినటువంటి పొదుపు గ్రూప్ అండర్లో ఉన్నటువంటి వివోఏ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని అయితే సంప్రదించండి. సో ఎస్సీ ఎస్టీ అలాగే మీకు వచ్చేసి ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు కనుకుంటే మీరు ఈజీగా ఈ యొక్క రుణాలు అయితే తీసుకోవచ్చు. సో మీరు దేనికైనా వాడుకోవచ్చు అనమాట. సో మీరు ట్రాక్టర్లు కొనుక్కోవచ్చు, మీరు ట్యాక్సీలు కొనుక్కోవచ్చు, లేదా మీరు మీకు సంబంధించినటువంటి ఏదైనా పరిశ్రమ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇట్లాగా దేనికైనా సరే మనం ఈ యొక్క అమౌంట్ అయితే వాడుకోవచ్చు. కానీ వడ్డీ లేని 3 lakhs rupees రుణం అయితే వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 3 లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళకైతే మీకు డైరెక్ట్గా అందిస్తారు. సో మీ యొక్క వివో అయితే మీరు సంప్రదించండి. సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు ఆర్పీని సంప్రదించి అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఈ యొక్క బ్యాంకుల్లో రుణం అయితే తీసుకోవచ్చు. మీరు పొదుపులో ఉంటే చాలు, ఆటోమేటిక్గా మీకు రుణం ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. ఇక ప్రాబ్లం అయితే లేదు. సో మీరైతే ట్రై చేయండి. అయితే గ్రూప్ మొత్తానికి కూడా అయితే ఇవ్వరండి, కొంతమందికి మాత్రమే లిమిట్ ఇస్తారు. సో ఎందుకని అట్లా ఇస్తారంటే బ్యాంకర్స్ అందరికీ ఇస్తే అందరూ కూడా ఒకవేళ కట్టకపోతే ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఖచ్చితంగా సిబిల్ అయితే మెయింటైన్ చేసే విధంగా అయితే చూస్తారనమాట. ఇది నీకు అవసరం లేని టాపిక్ రా. సో మీరు జస్ట్ పొదుపులో ఉంటే చాలు, మీరు మీ యొక్క వివోఏని సంప్రదించి ఈ రుణం అయితే తీసుకోవచ్చు. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు తీసుకొని వాళ్ళ యొక్క బిజినెస్ ప్లాన్ అనేది ముందుగా మనం తీసుకొని అక్కడికి కానీ వెళ్తే వాళ్ళైతే ఆటోమేటిక్గా మనకు చూసి ఈ రుణం అయితే మంజూరు చేస్తారు. ఈ రుణానికి మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టాల్సిన పని లేదు. 3 lakhs rupees అనేది ఫ్రీగా తెచ్చుకోవచ్చు. సో తెచ్చుకొని మీరు దాన్ని వాడుకొని మీరు ఎవ్రీ మంత్ ఈఎంఐ రెగ్యులర్ కట్టుకుంటూ వస్తే దీన్ని మనకు 3 lakhs నుంచి నెక్స్ట్ ఈసారి ఇచ్చే అమౌంట్ వచ్చేసి మనకు 6 lakhs వరకు అయితే మనకు పెంచేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విధంగా డ్వాక్రా మహిళలకు ప్రోత్సహించేందుకైతే ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా సరే అప్డేట్ కనుక ఎప్పటికప్పుడు రిలీజ్ అయినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఈ వీడియోలో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికి కనుక షేర్ చేస్తే, ఎందుకంటే ఈ వీడియోలో మనకు వర్తబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మనీ నీడ్ అయితే తీసుకుంటారు. కాబట్టి దయచేసి షేర్ అయితే చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.